తాజా అంశం చూస్తున్నాం. సింగరేణి బొగ్గుగని కార్మికులకు కవిత బహిరంగ లేఖ రాశారు. టీజీబీకేఎస్ గౌరవ అధ్యక్షుడిగా కొప్పుల ఈశ్వర్ ఎన్నిక నేపథ్యంలో ఆమె లేఖ ప్రాధాన్యం సంతరించుకుంది. మరింత సమాచారం మా ప్రతినిధి రఘువర్ధన్ అడిగి తెలుసుకుందాం. రఘువర్ధన్, కవిత లేఖకు సంబంధించి పూర్తి సమాచారం ఏంటి?
ప్రధానంగా భారత రాష్ట్ర సమితికి అనుబంధంగా ఉన్న తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం గౌరవాధ్యక్షుని ఎన్నిక నిన్న జరిగింది. గౌరవాధ్యక్షునిగా మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్ను ఎన్నుకున్నారు ఈ కార్యవర్గ సమావేశంలో. అంత మొన్న వరకు గౌరవాధ్యక్షులుగా బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత ఉన్నారు. గత కొన్నాళ్ళుగా బీఆర్ఎస్ లో చోటు చేస్తున్న పరిణామాల నేపథ్యంలో ఈ ఎన్నిక జరిగింది. మొదటగా గత కొన్నాళ్ళుగా తెలంగాణ జాగృతికి అనుబంధంగా సింగరేణి జాగృతి పేరిట కవిత కార్యకలాపాలు ప్రారంభించారు. దీంతో భారత రాష్ట్ర సమితి నాయకత్వం గత కొన్నాళ్ల క్రితం తెలంగాణ బొగ్గు గని సంఘం ఇన్ఛార్జిగా మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్ను ప్రకటించింది. ఆ తర్వాత జరిగిన పరిణామాల నేపథ్యంలో తానే ఇంకా తెలంగాణ బొగ్గు గని కార్మిక సంఘం గౌరవాధ్యక్షుడు కవిత ఇటీవల మీడియా ముందు వ్యాఖ్యనించారు. ఈ నేపథ్యంలో నిన్న టీజీబీకేఎస్ కార్యవర్గ సమావేశంలో గౌరవాధ్యక్షునిగా కొప్పుల ఈశ్వర్ ఎన్నుకున్నారు. ప్రస్తుతం కవిత అమెరికా పర్యటనలో ఉన్నారు. ఈ నేపథ్యంలోనే ఈ ఎన్నిక నేపథ్యంలో కవిత నా సింగరేణి కార్మికులకు ఒక బహిరంగ లేఖ రాశారు. బహిరంగ లేఖ రాసి మరోమారు తనకు సంబంధించిన అభిప్రాయాలను వ్యక్తం చేస్తూ పార్టీలో తనపై కొందరు కుట్ర చేస్తున్నారు, కక్ష కట్టారని కూడా కవిత మరోమారు ఆరోపించారు. ఈ ఎన్నిక పూర్తిగా చట్టవిరుద్ధం అన్నారు. రాజకీయ కారణాలతోనే కొప్పుల ఈశ్వర్ను గౌరవాధ్యక్షునిగా ఎన్నుకున్నారని చెప్పారు. తాను పార్టీలో జరుగుతున్న అంతర్గత విషయాలపై బీఆర్ఎస్ అధినేత తన తండ్రికి ఒక లేఖ రాస్తే దాన్ని ఉద్దేశపూర్వకంగా కుట్రపూరితంగా బయట పెట్టారు. ఆ కుట్రదారులను ఎవరో గుర్తించాలని కోరితే కూడా కక్ష కట్టారని కవిత మరోమారు ఆరోపించారు. వీటన్నిటికి సంబంధించి పార్టీలో జరుగుతున్న పరిణామాలను అందరూ గమనిస్తూనే ఉన్నారు. ఉద్దేశపూర్వకంగా కక్ష కట్టి తనను ఈ వేధింపులకు గురి చేస్తున్నారని, ఆ కుట్రదారులు వేధింపులకు గురి చేస్తున్నారని కవిత అందరూ ఆ లేఖలో ఆరోపించారు. ఈ పరిణామాలన్నిటి నేపథ్యంలో తాను టీజీబీకేఎస్ గౌరవాధ్యక్షులుగా ఉన్నప్పటికీ లేకపోయినప్పటికీ కూడా కార్మికులుగా వెన్నంటి ఉంటాను, వారికి పూర్తిగా అండగా నిలుస్తానని కవిత ఆ లేఖలో పేర్కొన్నారు. సుజాత.
ధన్యవాదాలు రఘువర్ధన్.